హరే కృష్ణ. మన జీవితంలో ఎన్నో సందర్భాల్లో మనసు చాలా భారంగా మారుతుంది. గతంలో చేసిన తప్పులు, వైఫల్యాలు గుర్తుకొచ్చి ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. నేను ఎన్నో తప్పులు చేశాను, దేవుడు నన్ను క్షమిస్తాడా? నా ప్రార్థనలకు అసలు విలువ ఉందా? అందరిలా నేను స్వచ్ఛంగా లేను లేను కదా, దేవుడు నన్ను కరుణిస్తాడా? ఇలాంటి సందేహాలతో, ఆత్మన్యూనతా భావంతో అంటే గిల్టుతో బాధపడే వారికి అమ్మ గోదాదేవి అంటే ఆండాల్ తిరుప్పావై ఇరవై ఒక్క పాసురంలో ఒక అద్భుతమైన భరోసాని ఇస్తున్నారు. నీ అర్హతతో పని లేదు, నీ శరణాగతి చాలు అని చెప్పే దివ్యమైన పాసురం ఇది. దేవుడి ముందు మన అర్హతలను, గొప్పలను పక్కన పెట్టి కేవలం నీ నేను నీ వాడిని అని చెప్పుకుంటే చాలు, ఆయన ఎలా కరిగిపోతాడో ఈ పాసురం వివరిస్తుంది. ఈ పాసురం యొక్క తాత్పర్యం ఏమిటంటే, నందగోపాలుని ఇంట్లో ఆవులు ఎంత గొప్పవి అంటే పాలు పితకడానికి పాత్రలను పట్టుకోగానే ఆ పొదుగుల నుండి పాలు వాతంటతా అవే ఎగిసిపడి పాత్రలు నిండిపోయి కింది కింద ఒలికిపోయేంతగా పాలిస్తాయట. అంతటి అపారమైన సంపదను, దాతృత్వాన్ని కలిగిన నందగోపాలుని కుమారుడా, ఓ జ్ఞానస్వరూపుడా, నీవు వేదస్వరూపుడివి, లోకంలో అందరికంటే గొప్పవాడివి, మా కళ్ళకు కనిపించే దివ్యజ్యోతివి, ఇక నిద్రలేవయ్యా. కృష్ణ, నీ శత్రువులు నీ పరాక్రమానికి తట్టుకోలేక వారి గర్వం నశించి గత్యంతరం లేక నీ వాకిలి చేరి నీ పాదాలపై ఎలా పట్టారో మేము కూడా అలాగే వచ్చాము. కానీ మేము భయంతో రాలేదు. నీ గుణగుణాలను పొగడటానికి, ప్రేమతో నీ శరణు కోరడానికి వచ్చాము. మాకు నువ్వు తప్ప వేరే దారే లేక వచ్చాము. మమ్మల్ని అనుగ్రహించు. ఈ పాసురంలో ఆండాల్ తల్లి వాడిన ఉపమానాలు మన గుండెను తాకుతాయి. పాసురం మొదట్లో ఆవుల గురించి ఎందుకు చెప్పారంటే, నందగోపుని ఆవులు పొదుగును తాకకముందే పాలిస్తాయట. భగవంతుని ఔదార్యం కూడా అలాంటిదే. మనం అడగకముందే, మన అర్హతను చూడకుండానే అనుగ్రహాన్ని వర్షించే స్వభావం ఆయనది. అందుకే కృష్ణుడిని వల్లల్ అంటే మహాదాత అని పిలిచారు. అలాగే గోపికలు తమ్ము తాము ఓడిపోయిన శత్రువులతో పోల్చుకున్నారు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇందులో పెద్ద అర్థం ఉంది. శత్రువులకు బాణం దెబ్బ తగిలి అహంకారం పోయింది. కృష్ణుడి అందం అనే దెబ్బ తగిలి అహంకారం పోయింది. ఇద్దరికీ నేను అనే భావన పోయింది. కాబట్టి ఇద్దరూ శరణాగతి చేశారు. కానీ శత్రువులు భయంతో కాళ్ల మీద పడితే గోపికలు ప్రేమతో కాళ్ల మీద పడ్డారు. మాకు వేరే దారి లేదు స్వామి అని నిజాయితీగా ఒప్పుకోవడమే దేవుడికి కావాల్సింది.
నేటి మనిషిని ఎక్కువగా బాధించేది నేను తప్పు చేశాను అనే గిల్ట్ ఫీలింగ్, నేను అర్హుడిని కాదేమో అనే భావన మనల్ని దేవుడికి దూరం చేస్తుంది. కానీ ఈ పాసురం ఏం చెప్తుందంటే మన తప్పుల కంటే ఆయన క్షమించే గుణం పెరిగాయి పెరిగాయి చాలా పెద్దది. శత్రువుల్నే క్షమించి పాదాల దగ్గర చేర్చుకున్నవాడు ప్రేమతో వచ్చిన నిన్ను చేర్చుకోలేడా? ఖచ్చితంగా చేర్చుకుంటాడు. నీవు ఎంత చదువుకున్నావు, ఎంత సంపాదించావు, గతంలో ఏం చేశావు అన్నది ముఖ్యం కాదు. ఈ క్షణం నీవు శరణు అన్నావా లేదా అన్నదే ముఖ్యం. గోపికలు మేము పుణ్యాత్ములం అని చెప్పుకోలేదు. మేము అహంకారం పోయింది, నీవే దిక్కు అని వచ్చారు. దేవుడి దగ్గర మీ బలహీనతలను దాచకండి, ఒప్పుకోండి. అదే మీ బలం. చివరగా ఎప్పుడైతే మీకు నివా నిరాశగా అనిపిస్తుందో, నేను పనికిరాను అని అనిపిస్తుందో, అప్పుడు ఒక్కసారి ఈ ఇరవై ఒక్క పాసురాన్ని గుర్తు చేసుకోండి. భగవంతుడు కేవలం న్యాయాధిపతి మాత్రమే కాదు, కరుణామూర్తి. నువ్వు ఒక్క అడుగు వెనక్కి వేస్తే ఆయన వంద అడుగులు ముందుకు వచ్చి నిన్ను పట్టుకుంటాడు. కాబట్టి భయాన్ని, సందేహాన్ని వదిలివేసి, కృష్ణ నేను వచ్చాను, నన్ను నన్ను నేను నీకు అర్పించుకుంటున్నాను అని మనస్ఫూర్తిగా అనండి. మీ జీవితంలో ఆ వెలుగు అంటే సుడలే తప్పక వస్తుంది. హరే కృష్ణ. శ్రీ గోదాదేవికి జై.